టైం లేదన్నప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా అమ్మవారికి నైవేద్యంగా ఇన్స్టెంట్గా స్వీట్ రెసిపీ. ఇది నైవేద్యానికే కాకుండా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుంది. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాని సిమ్లో పెట్టి ఈ విధంగా వేయించుకొని ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సేమియాకి ఒకటి ముక్కాలు నీళ్లు పోసి మంచి కలర్ కోసం నేను కొద్దిగా కుంకుమ పువ్వును వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నీళ్లు మరిగాక వేయించుకున్న సేమియాను కూడా వేసి సేమియా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఈ స్వీట్ రెసిపీకి మెయిన్గా సేమియా ఉడికించుకోవడంలోనే ఉంటుంది. ఇలా ఉడికించుకున్నాక ముప్పావు కప్పు చక్కెర వేసి చక్కెర కరిగేదాకా ఉడికించుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. అంతేనండి, అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్నట్లయితే కొద్దిగా పచ్చకర్పూరం అలాగే ఇలాచీ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసి ఒకసారి కలిపి అమ్మవారికి నివేదనగా సమర్పించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.